కాలేజీ యాజమాన్యులకు కూడా నేను సూచన చేస్తున్నా, మీరు రాబోయే రోజుల్లో ఈ విధంగా కొనసాగిస్తే మీ కాలేజీల అనుమతులు రద్దు చేయడము తథ్యము అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
అవి జరగాలంటే ఉన్నత విద్యారంగాన్ని బలోపేతం చేయాలి, యూనివర్సిటీలు బలోపేతం కావాలి.
100% ఈ engineering కాలేజీలను ఇట్లా బెదిరిస్తే మళ్ళా అందులోకి వెళ్ళి కూడా డబ్బులు తెచ్చుకోవచ్చు అనే ఒక ప్రయత్నం.
ఇంజనీరింగ్ పట్టా పొందిన విద్యార్థుల్లో కనీసం బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండడం లేదు. ఇలాగే కొనసాగితే ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపు సైతం రద్దు చేస్తామంటూ ఇటీవల cm revanth reddy చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇంజనీరింగ్ విద్యా మనుగడనే ప్రశ్నిస్తున్నాయి. విద్యా ప్రమాణాలనే వేలెత్తి చూపుతున్నాయి. సీఎం ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారు? క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితులు ఉన్నాయా? ఇంజనీరింగ్ విద్యా ప్రమాణాలు నిజంగానే దిగజారిపోతున్నాయా? కారణాలేంటి? పరిష్కార మార్గాలేంటి? వాస్తవ పరిస్థితులను తెలుసుకునే ప్రయత్నం చేసింది ABP Desam. ముందుగా cm revanth reddy engineering విద్యపై ఏమన్నారో ఓసారి వినండి.
ఈరోజు engineering కాలేజెస్ మీద కూడా ఫోకస్ పెంచిన ఎవ్రీ ఇయర్ 1 లక్ష మంది engineering గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. చాలా ఆందోళనకరమైన అంశం. చిన్న చిన్న బేసిక్ నాలెడ్జ్ కూడా engineering పట్టా పొందే వాళ్ళు కొంతమందికి రావడం లేదు. ఎందుకు అని అంటే అక్కడ టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అప్ టు the mark లేకపోవడం వల్ల ఈ సమస్యలు ఉన్నాయి. కాలేజీ యాజమాన్యులకు కూడా నేను సూచన చేస్తున్నా, మీరు రాబోయే రోజుల్లో ఈ విధంగా కొనసాగిస్తే మీ కాలేజీల అనుమతులు రద్దు చేయడము తథ్యము అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఒక engineering గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ తీసుకొని బయట వచ్చిన వాడు సామాన్యమైన పని చేయలేడు. వ్యవసాయం పని చేద్దామంటే నామూసి, ఊరికెళ్ళి తల్లిదండ్రులకు ఉద్యోగం రాలేదని మొహం చూపించడానికి అయ్యో మా తల్లిదండ్రులు కష్టపడి మమ్మల్ని హైదరాబాద్కు పంపించి మంచి మంచి కోచింగ్ సెంటర్లలో మాకు శిక్షణ ఇచ్చిండ్రే, మేము అశోక్ నగర్లో లేకపోతే అమీర్పేటలోనో దిల్సుఖ్ నగర్లోనో కోచింగ్ సెంటర్లలో శిక్షణ పొంది ఇప్పుడు ఉద్యోగం లేకుండా మళ్ళీ ఊరికి వెళ్ళడం ఏంది అని ఎక్కడ కాని పరిస్థితులు నిరుద్యోగ యువతకు ఈరోజు వచ్చింది.
revanth reddy వ్యాఖ్యలపై ప్రతిపక్ష పార్టీల వాదన మరోలా ఉంది. ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాల నుంచి కమిషన్ల కోసమే revanth reddy ఇలా మాట్లాడుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులు కూడా తెలంగాణకు వచ్చి ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తున్నారు. విద్యా ప్రమాణాలు లోపించాయని న్యాక్ లేదా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చెప్పాయా? అవి చెప్పకుండా మీరు ఎలా డిసైడ్ చేస్తున్నారు అని రేవంత్ రెడ్డిపై విమర్శలు సంధిస్తున్నారు. అధికారంలోకి వచ్చాక 50 కోట్ల రూపాయల ముడుపులు తీసుకుని ఇష్టానుసారం విద్యా సంస్థలకు యూనివర్సిటీ స్టేటస్ ఇచ్చారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు గుర్తింపు రద్దు చేస్తామంటే కాలేజీ యాజమాన్యాలు భయపడి కమిషన్లు ఇస్తారనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటున్నారు బీఆర్ఎస్ నాయకులు.
దీని వెనుక కేవలం ఆర్థిక కోణం ఉంది అని ఎందుకు భావిస్తున్నామంటే, గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం కొన్ని విద్యా సంస్థలకు విశ్వవిద్యాలయం స్టేటస్, engineering కాలేజెస్కి యూనివర్సిటీ స్టేటస్ కల్పిస్తాము అని అన్నప్పుడు వాటిని గవర్నర్ గారి దగ్గరికి పంపించినప్పుడు ఫస్ట్ అడ్డుకున్న వ్యక్తి, దాన్ని వ్యతిరేకించిన వ్యక్తి ఆనాడు పిసిసి ప్రెసిడెంట్, నేడు ముఖ్యమంత్రి revanth reddy గారు. అసలు ఇవి ఈ ఇన్స్టిట్యూషన్స్కి ఏమాత్రం కూడా యూనివర్సిటీ స్టేటస్ ఇవ్వొద్దు అని ముక్తకంఠంగా అపోజ్ చేసిన వ్యక్తి తన ప్రభుత్వం రాగానే దానికి అదనంగా ఇంకొక 1-2 ఇన్స్టిట్యూషన్స్ని కలిపి, గురునానక్ కానివ్వండి, శ్రీనిధి కానివ్వండి, ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్, ఇంకొన్ని ఇన్స్టిట్యూషన్స్ వాటిని కలిపి, వెల్లూరు ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ వాటిని కలిపి వాటికి అప్రూవల్ ఇచ్చేసారు, యూనివర్సిటీ స్టేటస్ ఇచ్చారు. ఎందుకు 360 డిగ్రీస్ మార్పు ఎందుకు ఉంటుంది? ఒక ఆరోపణ చాలా స్పష్టంగా ఉన్నది ఏంటంటే అందులో 50 కోట్ల ముడుపులు revanth reddy గారికి అందినాయి కాబట్టి. అందుకే కదా మరి ఆలోచన మారింది. ఎలాంటి కమిషన్ లేకపోతే ఎందుకు ఆలోచన మారుతుంది? ఇవాళ సేమ్ థింగ్ ఇక్కడ కూడా ఈ engineering కాలేజీలను బెదిరిస్తే engineering కాలేజీలు వచ్చి అమ్మో వాటి పర్మిషన్లు పోతాయి, క్యాన్సిల్ అయిపోతాయి అని చెప్పి మళ్ళా డబ్బులు దన్నుకునే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది, revanth reddy గారు చేస్తున్నారు. కనీసం ఇవాళటి వరకు revanth reddy గారు, ఎందుకంటే అక్కడ రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్తే వారు అపాయింట్మెంట్ ఇస్తలేరు. engineering కాలేజెస్ విషయం మీద ఇంత పెద్ద ప్రకటన చేసినావు, పోయి హైడ్రాతో కూల్చేస్తాం కొన్ని బంగ్లాలు కొన్ని కాలేజీలు అని ఫస్ట్ అట్లా బెదిరించే ప్రయత్నం చేసినాం. ఆ తర్వాత ఏమైంది, లేదు అకాడమిక్ ఇయర్ నష్టమవుతుంది, వీళ్ళందరూ కోర్టుకు పోయేటట్టు అవకాశం ఉన్నది, అకాడమిక్ ఇయర్ మధ్యలో నువ్వు చేయలేవు అని, అట్లా డబ్బులు ఏమైనా తెచ్చుకోగలుగుతావా అని ఒక ప్రయత్నం. ఇది చాలా చిన్న ఆరోపణ కాదు, ఇది పెద్ద ఆరోపణ. ఎందుకంటే నీ వ్యక్తిత్వం దీంతో అర్థమైపోతున్నది revanth reddy గారు. నువ్వు దేన్నైతే అపోజ్ చేసినవో ప్రైవేట్ engineering కాలేజెస్కి మీరు ప్రైవేట్ యూనివర్సిటీ స్టేటస్ ఇవ్వొద్దు అని సూత్రప్రాయంగా కాంగ్రెస్ పార్టీ అపోజ్ చేసింది, దీన్ని రద్దు చేస్తాము అని కూడా చెప్పింది. కానీ నీ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా కూడా నువ్వే ఉండి నువ్వు వాటికి యూనివర్సిటీ స్టేటస్ ఇచ్చినావు అంటే నీకు డబ్బులు ముట్టినాయి కాబట్టి నువ్వు ఇచ్చేసినావు. లేకుంటే ఎట్లా 360 డిగ్రీస్ ఇంత షిఫ్ట్ ఉంటుంది రేవంత్ రెడ్డిలో? సో డెఫినెట్గా
ఇప్పుడు తాజా ఆరోపణ వెనుక ఏముందని
100% ఈ engineering కాలేజీలను ఇట్లా బెదిరిస్తే మళ్ళా అందులోకి వెళ్ళి కూడా డబ్బులు తెచ్చుకోవచ్చు అనే ఒక ప్రయత్నం అనేది చాలా స్పష్ట. ఆల్రెడీ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ నాశనం చేసి కూర్చున్నాడు, ఇప్పుడు engineering కాలేజ్ వ్యవస్థను కూడా చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడు చేయగలుగుతావు అంటే దీని మీద నువ్వు అధ్యయనం చేసినా, లేకుంటే నాకుదేమన్నా రిపోర్ట్ ఉందా?
హైదరాబాద్లో, తెలంగాణలో engineering కాలేజీల పరిస్థితి ఇట్లుందని నాక్ రిపోర్ట్ ఏమన్నా ఉన్నదా? లేటెస్ట్ 2024 ఏమన్నా రిపోర్ట్ ఉన్నదా? లేదు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఏమన్నా చెప్పిందా? ఇవి ఏమీ లేకుండా, ఒక స్టడీ లేకుండా, ఒక రివ్యూ మీటింగ్ కూడా లేకుండా నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఇట్లాంటి స్టేట్మెంట్ చేస్తే విద్యార్థుల్లో ఒక ఆందోళన కలుగుతుంది, ఒక అనిశ్చితి కలుగుతుంది. ఇది కేవలం కమిషన్ల కోసము చేస్తున్నది అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
engineering విద్యలో ప్రమాణాలు పడిపోయాయి అనేది వాస్తవం. నివేదికలు ఇదే చెబుతున్నాయి. తెలంగాణలో ఉన్నత విద్య విస్తరణకు ప్రయత్నాలు చేస్తున్నాం కానీ విద్యార్థుల సంఖ్యకు తగినంతగా అధ్యాపకులు తయారు చేయలేకపోతున్నారని నిపుణులు చెబుతున్నారు. engineering విద్యను పర్యవేక్షించే వ్యవస్థ లేకపోవడం, అనేక లోపాలు సవరించాల్సిన అవసరం ఉండడం ఇప్పుడిప్పుడే కాస్త మార్పు వైపు అడుగులైతే పడుతున్నాయి. ఈ మార్పు కొనసాగితేనే ఫలితం ఉంటుంది అంటున్నారు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం.
ఒక వాస్తవం ఏంటంటే ఈ ప్రమాణాలు పడిపోతున్నాయి అనేది అనేక సంస్థలు అధ్యయనం తర్వాత తేల్చి చెప్తున్న మాట కాబట్టి దాని విషయంలో వివాదం ఏమీ లేదు. దాన్ని విభేదించవలసిన అవసరం కూడా లేదు. ఆ మూల్యాంకనాన్ని మనం వ్యతిరేకించవలసిన అవసరం లేదు. కానీ చాలా కీలకం ఏంటంటే మంచి విద్యను బోధించగలిగే అధ్యాపకులను మనం తయారు చేసుకోలేకపోతున్నాం. ఉన్నత విద్యను విస్తరిస్తున్నాం కానీ తగినంత మంది బోధకులను మనము, టీచర్స్ను మనం తయారు చేసుకోలేకపోతున్నాం. అది ఒక సమస్య. మొత్తంగానే విద్యారంగాన్ని పర్యవేక్షించగల యంత్రాంగం అనేది కూడా లేదు. ఎప్పటికప్పుడు మూల్యాంకనం చేసి పర్యవేక్షించి వాస్తవాలను తెలుసుకొని మరి నాణ్యతను పెంచడానికి సూచనలు ఇవ్వగలిగేటువంటి వ్యవస్థ లేదు. ఇది అన్ని స్థాయిల్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. మూడో ముఖ్యమైన సమస్య ఏంటంటే సిబ్బంది కొరత కూడా ఉన్నది. ఈ సమస్యలకు మనం మొత్తం మీద ఒక పరిష్కారాన్ని వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. మన మూల్యాంకనం చేసేటువంటి, రెగ్యులేట్ చేసేటువంటి వ్యవస్థలు బలహీనంగా ఉన్నాయి. చెప్తున్నటువంటి శిక్షణ సిబ్బందిని మనం కావలసినంత మందిని తయారు చేసుకోలేకపోతున్నాం, కావలసిన స్థాయిలో కూడా చేసుకోలేకపోతున్నాం. మూడవది ఏంటంటే ఆ సిబ్బంది కూడా కొరత ఉంది. ఆ కొరత ఉండటం చేత ఇవాళ ప్రమాణాలు అనేవి పడిపోతున్నాయి. ఒకవైపు బోధనలో ఇంకొక సమస్య కూడా ఏముందంటే ఈ పిల్లలను ఈ విద్య వైపు ఆకర్షితులను చేయటానికి ఒక ప్రయత్నం కావలసిన స్థాయిలో జరగటం లేదు. ఇంకొంత ఆసక్తిని రగిలించగలిగితే, కొంత ప్రాక్టికల్స్ను మనం పెంచగలిగితే తప్పకుండా కొంత లాభం జరుగుతుంది. కాబట్టి వీటన్నింటి వెలుగులో నేను అనుకునేదైతే మొత్తం మీదనైతే ఇక ప్రమాణాలను పెంచేటువంటి లక్ష్యం మీద సీరియస్గా దృష్టి పెట్టాలి, కృషి చేయాలి. నేను చెప్పినట్టుగా రెగ్యులేటరీ ఏజెన్సీస్ బలపడాలి, మంచి బోధనా సిబ్బందిని తయారు చేసుకోవాలి, వీటి మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి, అవి జరగాలంటే ఉన్నత విద్యారంగాన్ని బలోపేతం చేయాలి, యూనివర్సిటీలు బలోపేతం కావాలి. యూనివర్సిటీలు బలోపేతం అయితేనే ఈ ఖాళీలను పూరించగలిగేటువంటి సిబ్బంది తయారవుతారు. కానీ యూనివర్సిటీలేమో తగిన సిబ్బంది లేక అవి పూర్తిగా కుప్పగూలిపోతున్నాయి. ఆ యూనివర్సిటీలను బాగు చేసి బలోపేతం చేసి మంచి విద్యను అందించే ప్రయత్నం చేయాలని చెప్పి ఇవాళ అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. కేజీ టు పీజీ ఉచిత విద్య అంటే ఏదో బాగు అయిపోతుందని చెప్పి ఆశపడ్డాం, కానీ అది జరగలేదు. ఇవాళటికైనా ఒక మార్పు ఈ ప్రభుత్వము రావాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా కమిషన్ వేశారు, విద్య మీద దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. కాబట్టి ఒక మంచి మార్పు మనకైతే కనబడుతూ ఉంది. తొందరలో ఆ మార్పులు రూపం తీసుకోగలిగితే మనం ఆశించినటువంటి అభివృద్ధి కూడా విద్యారంగంలో చూడవచ్చు.
నకిలీ గుర్తింపుతో నడిచే engineering కాలేజీలపై ఈ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. గత 15 ఏళ్లుగా యూనివర్సిటీల్లో టీచింగ్ స్టాఫ్ భర్తీ కాలేదు. ప్రైవేట్ కాలేజీలకు 6,400 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం చెల్లించాల్సి వస్తోందని, అవి తప్పించుకునేందుకే ఈ రివర్స్ డ్రామాలు ఆడుతున్నారు అంటున్నారు బీజేపీ నాయకులు.
నకిలీ గుర్తింపుతో నడుస్తున్నటువంటి కళాశాలలు ఏవైతున్నాయో వాటన్నిటిపైన చర్యలు తీసుకోవాలని మేము ఆందోళన చేస్తూ ఉన్నాం. డెఫినెట్గా అట్లాంటి విషయాలు మీరు కట్టుబడి ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. మీ నాయకులకు, మీ నాయకుల కాలేజీలకు ఒక రకంగా, బయటోనికి ఇంకో రకంగా చేస్తే ఊరుకోము. రెండో విషయం, ఈరోజు engineering కళాశాలలకు గుర్తింపు ఇస్తుంది ఎవరు? ఏఐసిటీ నుంచి గుర్తింపు వస్తుంది కదా, మానిటరింగ్ జేఎన్టీయూహెచ్ చేస్తుంది, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ చేస్తుంది కదా. మరి చేస్తున్నప్పుడు మానిటరింగ్ విధానంలో ఎందుకు లోపాలు ఉన్నాయి? వీటిపైన ఎందుకు నువ్వు ఈరోజు కింది స్థాయికి వెళ్ళి అధికారులు రిక్రూట్ చేయట్లేదు? ఇంకో విషయం, రాష్ట్రంలో నిరుద్యోగం ఉంది, engineering కాలేజీలు మీ స్టాఫ్ రిక్రూట్ చేసుకో అని చెప్పి ప్రైవేట్ కాలేజీకి ఇచ్చిన ఒక వార్నింగ్. మరి గవర్నమెంట్ కళాశాలలో ఎక్కడ రిక్రూట్మెంట్ ఉంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా గత 15 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క యూనివర్సిటీలో కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ భర్తీ కాలేదు. మరి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ లేరు, నాన్ టీచింగ్ స్టాఫ్ లేరు. దీనికి కారణం ఎవరు? క్వాలిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ లేకపోవడానికి కారణం ప్రభుత్వం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదమే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. మీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ రిక్రూట్ చేస్తా అని చెప్పిన ఒక నెల రోజుల ఇప్పటికీ సర్చ్ కమిటీ రిపోర్ట్స్ ఇచ్చి సుమారుగా 3 నెలలు గడిచిపోయింది. 5 నెలల నుంచి ఇన్ఛార్జ్ వీసీలతో నడుస్తా ఉంది తెలంగాణ విద్యా వ్యవస్థ. మరి ఎందుకు నువ్వు వైస్ ఛాన్సలర్ రిక్రూట్మెంట్ చేయడంలో విఫలమైనావు? ప్రైవేట్ కళాశాలకు ఈరోజు సుమారుగా 6 లక్షల కోట్లు, 6,400 కోట్ల రూపాయల రియంబర్స్మెంట్ చెల్లించాల్సి ఉండే, అది చెల్లించాలంటే డబ్బులు లేవు కాబట్టి, వాళ్ళు డబ్బులు కావాలని మిమ్మల్ని అడిగారు కాబట్టి వాళ్ళు నయానో భయాన్నో మీ దారికి తెచ్చుకోవాలి, రియంబర్స్మెంట్ డబ్బులు అడగద్దని ఒక భయాందోళనకు గురి చేసే విధంగా నువ్వు స్టేట్మెంట్ ఇస్తున్నావు revanth reddy. engineering విద్యార్థులు ఈ దేశంలో ఒక ప్రతీక గలటువంటి ఒక ప్రతిష్టాత్మక విద్యార్థులు ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రొడక్ట్ అవుతారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత engineering విద్యార్థులు బయటకు వస్తున్నారు. IT రంగం అభివృద్ధి చెందుతుంది. కానీ IT రంగాన్ని కించపరిచే విధంగా engineering విద్యార్థులు అంటే డ్రగ్స్ తీసుకుంటారు, డ్రగ్స్ పెడ్డర్లు, గుండాలు అనే ఒక రోగ్గా మాట్లాడుతూ revanth reddy.
ఇలా వివిధ పార్టీలు రేవంత్ వ్యాఖ్యలపై తమదైన శైలిలో స్పందిస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీల విమర్శలను అధిగమించి engineering విద్యపై రేవంత్ ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళబోతోంది అనేది సర్వత్రా ఉత్కంఠగా మారింది. కాలేజీ యాజమాన్యాలు సైతం మార్పును స్వాగతించేందుకు సిద్ధంగా ఉన్నాయా, లేకపోతే ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నాయనేది వేచి చూడాలి.